ఆదికాండం ముప్పై అధ్యాయం నలభై రెండవ వచనం, నలభై మూడవ వచనం. ఆదికాండం ముప్పై అధ్యాయము నలభై రెండు నలభై మూడో వచనాలు.
మంద బలహీనమైనప్పుడు పెట్టలేదు. అట్లు బలహీనమైనవి లాబానుకును, బలమైనవి యాకోబునకును ఇచ్చెను. ఆ ప్రకారము ఆ మనుష్యుడు అత్యధికముగా అభివృద్ధి పొంది విస్తారమైన మందలు, దాసీలు, దాసులు, ఒంటెలు, గాడిదలు గలవాడాయెను.
యాకోబు గురించి నలభై మూడవ వచనం, ఆదికాండం ముప్పై అధ్యాయం నలభై మూడవ వచనం. ఆ ప్రకారము ఆ మనుషుడు అత్యధికముగా అభివృద్ధి పొంది విస్తారమైన మందలు దాసదాసీనులు ఒంటెలు గాడిదను గలవాడాయను. అత్యధికముగా, రిచెస్ట్ మ్యాన్, ఓన్లీ రిచ్ కాదు, అత్యధికం, అధికము కాదు, అత్యధికముగా అభివృద్ధి, విస్తారమైనగా ఆశీర్వదించబడ్డాడు. కాబట్టి ఇక్కడ చూస్తే యాకోబు బహుగా దీవించబడ్డాడు, బహుగా ఆశీర్వదించబడ్డాడు. తర్వాత ఆదికాండం ముప్పై ఒకటో అధ్యాయం నలభై రెండవ వచనం, ఆదికాండం ముప్పై ఒకటి నలభై రెండు.
నా తండ్రి దేవుడు అబ్రాహాము దేవుడు, ఇస్సాకు భయపడిన దేవుడు నాకు తోడై ఉండని
హల్లెలూయా, హల్లెలూయా. నాకు తోడై ఉండని ఎడల, ఒకవేళ నాకు తోడుగా ఉండకపోతే
పంపివేసి ఉందువు.
అంటున్నాడు వాళ్ళ మామతో, అయ్యా ఒకవేళ నా దేవుడు కానీ నాకు తోడుగా ఉండకపోతే నిశ్చయముగా నీవు నన్ను ఒట్టి చేతులతో, అంటే ఏమీ లేని బికారీగా, చిల్లి క రాగి పైసా లేకుండా, చిల్లి గవ్వ లేకుండా నేను ఉండేవాడిని. దేవుడు నాకు అబ్రహాము దేవుడు నా తండ్రి అయిన అబ్రహాము ఇస్సాకు దేవుడు నాకు తోడుగా ఉండని ఎడల. అంటే ఇదంతటి కారణం ఎవరు? దేవుడు. అబ్రహాము యాకోబును దేవుడు యాకోబును అంతగా దీవించడానికి, యాకోబు అంత ఆశీర్వదించబడడానికి, అత్యధికముగా అభివృద్ధి పొందడానికి కారణం ఎవరు? మామతో అంటున్నాడు, మామా యాకోబు ఏమిటి అసలు యాక్చువల్గా యాకోబుకు ఇంకో టైటిల్ ఉంది, ఏముంది? మోసగాడు. అందరిని మోసం. ముందు అన్న దగ్గరికి వెళ్ళాడు కరెక్ట్ టైంకు, ఆడు మంచిగా ఆకలితో చచ్చిపోతా ఉన్నాడు, ఈయన మంచి వంటలు వండుతున్నాడు, మంచి వంటకాడు కూడా అనమాట. ఈయన వండుకుంటా ఉన్నాడు మంచి మసాలా వేసి, కరెక్ట్ ఆ టైంకి వచ్చాడు అలా అన్న. రే ఆకలి వేసింది బెటరా అంటే, పెట్టచ్చు కదా, సొంత అన్నే కదా. ఆహా, నాకు ఏం లాభం ఉంది, ఈయన కరెక్ట్ దొరికాడు అనుకున్నాడు. నీ జ్యేష్ఠత్వం ఇస్తే పెడతాను. ఏ పోతే పోయింది, జ్యేష్ఠత్వం అవసరం లేదు. ఎవరు? ఏషా వదిలేశాడు. కూరబెట్టి జ్యేష్ఠత్వం నా అంటే ఫస్ట్ మోసం. రెండవ మోసం నాన్న దగ్గరికి వెళ్ళి మళ్ళీ మోసం చేశాడు, నేనే ఏశావు. కాబట్టి మనోడు మోసగాడు. అయితే ఈ మోసగాడికి మామ ఎలా అంటాడంటే, లాబాను గారు ఎలా అంటాడంటే, అల్లుడు దొరికాడు. ఎట్లా ఎట్లా అంటే ముందు ఒక కూతురు కోసము కొలువు చేశాడు, ఆమెను ప్రేమించాడు కాబట్టి ఆమెను ఎలా అయినా చేసుకోవాలనేసి కొలువు చేశాడు. వాళ్ళ మామ చూశాడు, వీడు ఈ ఈమె కోసం ఏమైనా చేసేట్టు ఉన్నాడని ఇంకో దాన్ని తగిలిచ్చాడు, పెళ్లి చేశాడు. ఏం నా మామ మోసం చేశామంటే మా ఊర్లో అలానే చేస్తారన్నాడు.
ఏం చేయాలి అర్థం కాలేదు. సరే కానీ ఇప్పుడు చెప్పంటే మళ్ళా ఆమెను కూడా పెళ్లి చేయాలంటే మళ్ళా ఏడేండ్లు అంట. ఏడేండ్లు ఎట్టి చాకిరి. దొరికాడు కదా పాలేరు, ఆయన చాలా ముదురు వాళ్ళ మామ, దొరికితే ఏదైనా చేయించేసుకుంటాడు. ఏడు సంవత్సరాలు మళ్ళీ మొదటి ఏడేళ్ళు అయిపోయింది, మళ్ళీ ఏడేళ్ళు చేయి, తప్పుతుందా, మళ్ళీ ఏడేళ్ళు చేశాడు. కాబట్టి అంతా పోయింది. అప్పుడు అంటున్నాడు మామతో, ఓ మామ నువ్వు ఎలా అంటున్నాడంటే, ఒకవేళ నా దేవుడే నాకు తోడుగా ఉండకపోతే ఈరోజు నన్ను ఒట్టి చేతులతో పంపించేవాడు, చిల్లి గవ్వ లేకుండా బయటపడేవాడు. కాబట్టి అయితే నా దేవుడు నాతో ఉన్నాడు కాబట్టి, హల్లెలూయా, నా దేవుడు నాకు తోడై ఉండని ఎడల నేను ఇలా అయిపోయేవాడిని. కాబట్టి యాకోబుతో దేవుడు ఉన్నాడు కాబట్టి ఆ స్థితికి వచ్చాడు. రెండవది భద్రత. చూడండి ఆదికాండం ముప్పై అధ్యాయం, ఆదికాండము ముప్పై అధ్యాయము ఇరవై ఏడు నుండి ముప్పై వచ్చిన దయచేసి చదవండి.
అందుకు లాబాను అతనితో, నీ కటాక్షం నా మీద ఉన్న ఎడల నా మాట వినుము, నిన్ను బట్టి యెహోవా నన్ను ఆశీర్వదించెనని శకునము చూచి తెలుసుకొంటినని చెప్పెను.
హల్లెలూయా. కేవలము అత్యధికముగా యాకోబు ఆశీర్వదించబడమే కాదు, ఇక్కడ అంటున్నాడు నిన్ను బట్టి. ఎవరంటున్నారు? మామ అంటున్నాడు, మామ అంటున్నాడు నిన్ను బట్టి యెహోవా నన్ను ఆశీర్వదించినని శకునము చూసి తెలుసుకుంటుని, శకునము చూసి తెలుసుకుంటుని. కాబట్టి ఇక్కడ చూస్తే యాకోబును బట్టి వాళ్ళ మామ దీవించబడ్డాడు. అక్కడ రాస్తాడు, ఇంకొక వచనం కూడా చదువుదామండి, ఇంకో వచనం కూడా ఆ ఇరవై తొమ్మిదవ వచనం,
అందుకు యాకోబు అతని చూచి, నేను నీకెట్లు కొలువు చేసితినో, నీ మందలు నా యొద్ద ఎట్లుండెనో అది నీకు తెలియను.
తర్వాత ముప్పై వచనం, ఆది కాండం ముప్పై అధ్యాయం ముప్పై వచనం.
నేను రాకమునుపు నీకుండినది కొంచెమే,
నేను రాకముందు నీకున్న, నేను వచ్చినప్పుడు ఎలా ఉంది ఆయన పరిస్థితి? వాళ్ళ మామతో అంటున్నాడు అనమాట. నేను నేను రాకముందు నీకుండినది కొంచెమే, అయితే
అది బహుగా అభివృద్ధి పొందెను.
అది బహుగా అభివృద్ధి పొందెను. చాలండి. ఇక్కడ చూస్తే మామతో అంటున్నాడు, నేను వచ్చినప్పుడు ఎలా ఉన్నావు నువ్వు, నీ పరిస్థితి ఎలా ఉంది, నీ స్థితి ఎలా ఉంది? నేను వచ్చినప్పుడు సామాన్య చిన్న బతుకు, కానీ ఈరోజు ఇదంతా అయ్యావంటే నన్ను బట్టి దేవుడు నిన్ను దీవించాడు, నా మూలంగా నువ్వు ఆశీర్వదించబడ్డా. సోదరుడ సహోదరి, దేవుడు మనకు అనుకూలంగా ఉంటే, దేవుడు ఎవరికి అనుకూలంగా ఉంటాడో వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా, అదే వచ్చిన తర్వాత కొనసాగించండి, ముప్పై వచనం.
అయితే అది బహుగా అభివృద్ధి పొందెను. నేను పాదము పెట్టిన చోటెల్లా యెహోవా
హల్లెలూయా. నేను పాదము పెట్టిన చోటెల్లా,
ఆశీర్వదించెను.
బా నేను పాదము పెట్టిన చోటెల్లా, నేను ఎక్కడికి పోతే అక్కడ ఆశీర్వాదం, నేను అడుగు పెడితే నాకు ఆశీర్వాదం. ఎందుకని? నన్ను బట్టి నన్ను బట్టి నువ్వు దీవించబడ్డా. కాబట్టి సత్యం ఏమిటంటే, దేవుడు మనకు అనుకూలంగా ఉంటే మనము దీవించబడమే కాదు, మన ద్వారా మన చుట్టూ ఉన్న వాళ్ళు దీవించబడతారు. నిన్ను ఎవడైనా పార్ట్నర్గా వేసుకున్నాడు అనుకో, వాడు ఖచ్చితంగా దీవించబడతాడు. ఎందుకని? నిన్ను బట్టి.
నువ్వు అడుగు పెడితే నిన్ను బట్టి వాళ్ళకి మేలు జరుగుతుంది, నిన్ను బట్టి కాని కార్యాలు జరుగుతాయి. అంటే జరగని కార్యాలు, అవ్వని కార్యాలు, అసాధ్యాలని జరుగుతాయి నిన్ను బట్టి. కాబట్టి దేవుడు ఎవరితో ఉన్నాడో, ఎవరికి అనుకూలంగా ఉన్నాడో వారి పక్షంగా దేవుడు కార్యం చేస్తాడు. దేవుడు ఎవరికి వ్యతిరేకంగా ఉన్నాడో ఇక ఎక్కడ అడుగు పెట్టినా దరిద్రం. విషయం సత్యం ఏమిటంటే, ఎవరైతే దేవుడు వ్యతిరేకంగా ఉంటాడో వాళ్ళ ద్వారా వాళ్ళు అడుగుపెట్టితే దరిద్రం, అంటే అరిష్టం, కీడు. కాబట్టి మన ద్వారా మనం దీవించబడమే కాదు, ఇతరులు కూడా దీవించబడము. అయ్యా ఫలానా ఆయన బట్టి నా పార్ట్నర్ దీవించబడ్డాడు, ఫలానా వాళ్ళు దీవించబడ్డారు, నా బంధువులు దీవించబడ్డారు. వింటున్నారండి? నేనన్న మాట కాదు. ఈడంటున్నాడు, వాళ్ళ మామ అంటున్నాడు, నిన్ను బట్టి నన్ను దీవించాడు. యాకోబు అంటున్నాడు, నేను వచ్చినప్పుడు నువ్వు ఎంతున్నావు, ఇప్పుడు ఎలా ఉన్నావు, నువ్వే చెప్పు. సోదరుడే సహోదరి, ఎవరితో దేవుడు ఉన్నాడో లేదా ఎవరికి అనుకూలంగా ఉన్నాడో వారి ద్వారా కూడా దీవెన, లేదా ఇతరులకు కూడా వాళ్ళకు మేలుకరంగా ఉంటారు, ఇతరులకు కూడా ఆశీర్వాదకరంగా ఉంటారు. అంతే తప్ప ఎవరైనా మనల్ని చూసి బాబు దండం పెడతానాయన, నువ్వు నా దగ్గర నా ఇంట్లో అడుగు పెట్టావంటే ఫినిష్ అయిపోతున్నాను అన్నాడా అంటే, మనకు దేవుడు చెప్పండి, గట్టి చెప్పండి, వ్యతిరేకముగా ఉన్నాడు, ప్రతికూలంగా ఉన్నాడు. అయితే యాకోబును బట్టి తన మామను సైతం దేవుడు దీవించాడు, తన మామను సైతం. కాబట్టి సోదరుడ సహోదరి, ఒక ప్రశ్న ఏమిటంటే, మనం వెళ్ళే దగ్గర మన వ్యాపారంలో అయ్యా నాకు మేలు జరుగుతుంది, నువ్వు అడుగు పెట్టినప్పుడు లాభాల్లోకి వెళ్ళిపోతుంది. అలానే నీ ఆఫీసులో, నీ స్టడీస్లో, నీ ఉద్యోగంలో, నీ వ్యాపారం ఎక్కడైనా సరే మేలు జరుగుతుందా లేదా వ్యతిరేకత జరుగుతుందా? చాలాసార్లు ఏమిటంటే, నన్ను ఏం చేయగలనా, ఈ పరిస్థితి అట్లుంది, అక్కడ అంత కాంపిటీషన్, అంత ఇబ్బంది ఉంది కాబట్టి ఇలా అవుతుంది. కాదు కాదు, ప్రభు నీకు అనుకూలమా వ్యతిరేకమా అది ఇంపార్టెంట్. అర్థమవుతుందండి? ప్రభు నీకు వ్యతిరేకంగా ఉంటే, ప్రతికూలంగా ఉంటే నువ్వు ఎక్కడికి వెళ్ళినా నువ్వు రాణించలేవు. సోదరుడే సహోదరి, యాకోబుకు దేవుడు అనుకూలము కాబట్టి యాకోబు దీవించబడ్డాడు. యాకోబును బట్టి ఆ కుటుంబం దీవించబడింది. అంత మాత్రం కాదు, తన జనరేషన్, యాకోబు కుటుంబమే ఇజ్రాయేలు, అంటే పన్నెండు గోత్రాలు అందరూ దీవించబడ్డారు. దేవుడు వారి పక్షంగా ఉన్నాడు. దేవుని బిడ్డ, దేవుడు మనతో ఉన్నాడా? మనకు వ్యతిరేకంగా ఉన్నాడా?